హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి అయితే మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూడండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే ఈ విధంగా షఫల్ చేస్తున్నాను. వీటిని స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ షఫల్ చేయడం వల్ల ఇందులో నుంచి ఏ కార్డు వస్తుందో మనకి కూడా తెలియదు. ఇది యూనివర్స్ గైడెన్స్ ప్రకారం కార్డ్స్ అనేది రావడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే వీటిని షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేసేస్తున్నానండి. 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Queen of Swords వచ్చిందండి, బాటమ్ ఆఫ్ the deck. చూద్దాం ఇంకా ఏమేం కార్డ్స్ వచ్చాయో. ఫస్ట్ కార్డ్ ఏమో the hanged man వచ్చిందండి. Second one two of swords, third one ఏమో ten of pentacle, fourth one ten of cups, 10 10 వచ్చిందండి. ఫిఫ్త్ వన్ ఏమో ఎయిట్ ఆఫ్ సోర్స్ వచ్చింది. Judgement sixth card, seventh one ఏమో three of pentacle, eighth one ఏమో నైట్ ఆఫ్ వ్యాండ్స్, Ninth one four of pentacle, 10th one the Hierophant వచ్చింది. అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళే ముందు చాలా మిమ్మల్ని అయితే ఒక ఎలా అంటే చాలా స్ట్రగుల్స్ అనేటివి మీకు ఫేస్ చేపిచ్చి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి అంటే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి తప్పించడం అనేది జరిగింది. అది కూడా తను మంచి పర్సన్ అని స్టాంప్ వేసుకొని మీకు ఒక బ్యాడ్ అంటే మీరు సరైన వారు కాదు అనేలాగు మిమ్మల్ని చాలా గొడవలు పెట్టి మీకు విధమైన స్టాంప్ బ్రాండ్ అనేది వేసేసి తన లైఫ్లో నుంచి మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగైతే చేయడం అయితే జరిగిందండి. అందుకు తను చాలామంది హెల్ప్ అనేది తీసుకున్నారు. అంటే మిమ్మల్ని ఏం చేస్తే మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళి టోటల్గా అంటే అది రిమూవ్ అయిపోతారు అనేలాగో చాలామందిని మీ పర్సన్ మీ రిలేషన్లోకి అంటే వాడడం అని అంటారు కదా, అంతమంది పీపుల్స్ని అయితే తను యూజ్ చేసుకొని మీ రిలేషన్ అనేది మీకు ఈ no contact long distance situation అనేది ఏర్పరచడం అనేది జరిగింది. ఇప్పుడు తనని మిమ్మల్ని చాలా అయితే గొడవలు పెట్టేటి అంటే పెంటికల్ పరంగానైనా ఫిజికల్గా మెంటల్గా చాలా హ్యారాస్మెంట్ చేసేసి తన లైఫ్లో నుంచి వెళ్ళమనడం వెళ్ళేలాగా చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు తనకి అక్కడ సిచ్యువేషన్స్ అయితే అంత బాగాలేవు. తనని థర్డ్ పార్టీ ఎలా చేస్తుంది అని అంటే సేమ్ ఒక టిష్యూ పేపర్ మాదిరిగా యూజ్ it through out లాగా చేసేయడము, ఎప్పుడు పెంటికల్ కోసము ఆర్గ్యూ చేయడము, అంటే నీ వల్ల ఏం ప్రాఫిట్ లేదని ఏం బెనిఫిట్ లేదని తన పైన ఆధారపడి అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ పైన డిపెండెంట్గా ఉన్నారండి. మీ పర్సన్ ఎప్పుడు కూడా ఇండిపెండెంట్ కాదండి. తను ఇతరుల పైన డిపెండ్ అయి ఉంటారు. తను డెసిషన్స్ అన్నీ కూడా తను తీసుకోలేని పర్సన్స్ అనమాట. ఇతరుల ఏది చెప్తే అది సరి అయిన మార్గం అని అనుకుంటారు. అందుకు తను ఎలాంటి డెసిషన్ అనేది తన ఫ్యూచర్లో తీసుకొని తన ఫ్యూచర్ గ్రోత్ అనేది కూడా అంటే మేబీ మీ పర్సన్కి ఇప్పటి వరకు ఒక 40 to 48 plus మధ్యలో ఉండి ఉన్నా కూడా అంటే ఇప్పటివరకు కెరీర్లో సెట్ కావాలి, లేదంటే ఏదో ఒక వర్క్ అనేది ఇండిపెండెంట్గా చేయాలి. కానీ తను ఏ వర్క్ కూడా చేయరు ఇండిపెండెంట్గా, ఇతరుల పైన డిపెండ్ అయి ఉంటారు. తను ఇతరులపై డిపెండ్ అయి కూడా చాలా మంచి పర్సన్ అని అంటే ఇతరులకు అనుకూలంగా ఉంటారనమాట. తనలో నెగిటివిటీ అనేది ఉంటుంది, కానీ ఇతరులకు వర్క్ అనేది చేసి పెట్టుకుంటూ చాలా మంచి పర్సన్ అని స్టాంప్ వేసుకుంటూ ఉంటారండి అలాంటి పర్సను. కానీ అంటే మీ దగ్గరికి వచ్చేసరికి ఏమో తను ఎలా అంటే చాలా స్టబన్గా ఉన్నలాగు క్రియేట్ చేసి చెప్తారనమాట. తన అయితే అంత స్టబన్ పర్సన్ అయితే కాదు, ఇతరుల పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటారు. తన స్వలాభం కోసం ఇతరుల పైన డిపెండ్ అయి ఉండే పర్సను.
ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ పైన మీ పర్సన్ డిపెండ్ కావడం వల్ల మా పైన పడేసి అంటే పడి తినడం అని అంటారు కదా, అలా చేస్తున్నావేంటి అని ఆ థర్డ్ పార్టీస్ మీ పర్సన్ని అనడము, మీ పర్సన్కి అది చాలా ఇబ్బందిగా చాలా భారంగా అనిపించడము, ఇప్పుడు తనని ఎవరో ఇలా తనని ఒక హోల్డ్ సిచ్యువేషన్లో పెట్టినలాగు అనిపించడము, ఇబ్బందిగా ఏం చేస్తే బాగుండు అని లాగు ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీని రిమూవ్ చేయడానికి తనకి మనసు ఒప్పడం లేదు. ఎందుకంటే తను బయటికి వెళితే అక్కడి నుంచి మీ పర్సన్ బ్రతకలేరు. ఇండిపెండెంట్గా బ్రతికే పర్సన్ కాదు, ఇతరుల పైన డిపెండ్ అయి ఉంటారు. తనకి మళ్ళీ ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఉండదు. ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది థర్డ్ పార్టీ నుంచి మీ పర్సను ఎప్పుడు వాళ్ళపైన ఆధారపడుకుంటూ తన జీవనం అనేది కొనసాగడం అనేది అలవర్చుకున్నారు. ఎప్పుడు కూడా ఇండిపెండెంట్గా లేరు. అది తనకి ఇబ్బంది అవుతుందేమో అని థింక్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో అంటే ఇప్పుడు తన లైఫ్ కూడా ఇలానే ఉంది. అంటే తల క్రిందులుగా వేలాడినట్లుగా తన లైఫ్ సిచ్యువేషన్ ఉంది. తన మెంటాలిటీ అంతే, తన వే ఆఫ్ the behaviour కూడా అలానే ఉంటుంది మీ పర్సన్ది. స్టబన్ పర్సన్ అయితే కాదు, కానీ మీ ముందు ఎలా చేస్తారంటే నేను ఒక మాట అంటే పడను, నేను వీర శూర యోధుడిని అనేలాగు బిహేవ్ చేయడం అయితే జరుగుతుంది. ఒకటి చెప్తారు, ఒకటి చేస్తారు. చాలా మ్యానిపులేటర్ అనమాట. కానీ ఇతరుల డెసిషన్ అనేది లేనిది తను ముందుకు వెళ్ళడం అయితే జరగదు. తనకి ఎప్పుడు వెనకాల ఒకరు గైడెన్స్ ఇస్తూ ఉండాలి, అలాంటి పర్సన్ అన్నమాట. అందుకు తను మీకు ఎలాంటి టాలెంట్ స్కిల్స్ అనేవి లేవని తను థర్డ్ పార్టీ తోటి అంటే మీ పర్సన్ కళ్ళకి మీకంటే థర్డ్ పార్టీ చాలా బెటర్గా కనిపించి ఉంటుందండి. అందువల్ల వాళ్ళు థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వాళ్ళు ఇచ్చే గైడెన్స్ ప్రకారం తన లైఫ్ను అందులో అంటే ఆ రూట్లోనే వెళ్తే తన లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందని తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన లైఫ్ జర్నీ అనేది ట్రావెల్ చేద్దామని తను ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ ఏమో వాళ్ళ లైఫ్ గ్రోత్ కోసం ఈ పర్సన్ని ఒక ఆప్షన్ లాగా పెట్టుకుంది. మీరేమో మీ పర్సన్ ఎంటైర్ లైఫ్ మీరు తనతోటే అని మీరు ఇమాజిన్ చేసుకున్న అని ఉండి ఉంటారు. అంటే మేబీ మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అంటే అది మీది ఒక డివైన్ బంధం లాగా మీరు ఫీల్ అయ్యారు. కానీ తను మిమ్మల్ని కార్మిక్ లాగా ఫీల్ అయ్యి ఎప్పుడు మీతోటి రిలేషన్ ఎండ్ చేసుకుంటే వీళ్ళతోటి లైఫ్ అనేది సాఫీగా సాగిపోతుంది, నా ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది, నా లైఫ్ నేను చూజ్ చేసుకున్నాను, నువ్వేమైపోతే నాకేంటి అనేలాగా మిమ్మల్ని అయితే బిహేవ్ చేయడము, ఇలా ఇబ్బంది పెడుతూ తన లైఫ్లో నుంచి మిమ్మల్ని రిమూవ్ చేసేసారు, అంటే లీవ్ చేశారు. మీరు వదిలి వెళ్ళేలాగు మీ పర్సన్ సిచ్యువేషన్స్ అన్ని క్రియేట్ చేసి మీ పైననే బ్యాడ్ టాక్, అంటే నెగిటివ్గా పోర్ట్రేట్ చేయడము, అంటే ఇతరులతోటి అబ్యూజ్ మాటలు అనిపించడము, అంటే మీ క్యారెక్టర్ బ్యాడ్ అని మీ పైన నిందలు వేయడము, మీరు ఒక చీటర్ అని, అసలు మీకు ఏది కూడా తెలియదు, అసలు సొసైటీ సోషల్ జ్ఞానం అనేది లేదు. మీరేమో జెన్యున్ పర్సన్, తను ఒక బ్యాడ్ పర్సన్స్ తోటి ప్యాచప్ అయి మీకు ఇదంతా క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు ఏం చేయాలి అని మీరైతే చాలా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన వల్ల మీరు లైఫ్ కోల్పోవాల్సి వచ్చింది, మీ లైఫ్లో ఏమీ మిగలకుండా చేయడం అయితే చేసేసారు. అంటే ఇప్పుడు ఏజీ అంటే అంటారు కదా మామూలుగా లోకల్ సామెతలు ఎట్లా ఉంటుంది, వయసులో ఉన్నప్పుడు కన్న పిల్లలు, వయసులో సంపాదించిన పిల్లలు ఉండాలి అని అంటారు కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఏవి కూడా మీకంటూ ఒక లైఫ్ అనే సెక్యూరిటీ అనేది లేకుండా చేయడం అయితే జరిగింది. మీ పర్సన్ ఇలా ఇబ్బందులకైతే గురి చేశారు. ఇప్పుడు మీ లైఫ్ ఎటు వెళ్తుంది, ఏం చేయాలి, ఈ పర్సన్ని నేను ఎందుకు చూజ్ చేసుకున్నాను అని మీరైతే పదే పదే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పెయిన్ అనేది అది మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అంటే అలా చేసేసారనమాట. మేము మీ పర్సను ఇప్పుడు మిమ్మల్ని ఎలా ఒక ఒంటరిని చేసి మీకు ఇతరులకు ఎవరికి ఎలాంటి రిలేషన్స్ అనేటివి లేకుండా, అంటే మీరు ఎక్కడికైనా తను ప్రతిదీ తన ఏమో హై హై ఎనర్జీలో ఉండడం, మిమ్మల్ని లో ఎనర్జీలో చేసి చూపెట్టడం, మీరు కూడా అది హార్ట్కి తీసుకొని నిజంగానేమో నాకు అసలు ఎలాంటి టాలెంట్ అనేది లేదేమో, అందువల్లనే మా పర్సన్ నన్ను ఇలా చేస్తున్నారని, అంటే మిమ్మల్ని అలాంటి ఒక ఇల్యూజన్లో మీ పర్సన్ అయితే పడేయడం అయితే జరిగింది. దానివల్ల మీరైతే చాలా ఇబ్బందులు అయితే స్ట్రగుల్స్ ఫేస్ చేయడం అనేది జరిగింది. థర్డ్ పార్టీ పెట్టే స్ట్రగుల్స్ వల్ల మీ పర్సన్ ఇప్పుడు మీ వైపుగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన మైండ్లో కూడా మీ పైన చాలా పాజిటివ్ థాట్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. ఎందుకు అనంటే అక్కడ సిచ్యువేషన్స్ ఏమో తను హ్యాండిల్ చేయలేకపోతూ ఉన్నారు. మీ పర్సన్ని ప్రతిదానికి క్వశ్చన్ చేయడం, ఏం చేస్తున్నావు అని, అంటే థర్డ్ పార్టీని ఇప్పుడు మీ పర్సన్ ఒక ఇంప్రెస్ అనేది చేయలేకపోతూ ఉన్నారు. అక్కడ ఇంప్రెషన్ అనేది కోల్పోవడం వల్ల, థర్డ్ పార్టీకి ఇంకా చాలా ఆప్షన్స్ ఉండడం వల్ల, అందులో మీ పర్సన్ మాత్రం ఒక ఆప్షన్ మాత్రమే, తన లైఫ్ టోటల్ కాదు. కాకపోవడం వల్ల ఇప్పుడు ఏంటి నా లైఫ్ ఎలా ముందుకు వెళ్తుంది, ఏం చేయాలి అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ వైపు అయితే వచ్చే ఆలోచనలు అయితే ఉన్నాయి. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. జడ్జిమెంట్ కావాలి అనుకుంటూ ఉన్నారు. ఇలా దేవుణ్ణి మొక్కుకుంటూ ఉన్నారు. ఇలా హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఫాస్ట్గా మీతోటి రీయూనియన్ కూడా వారైతే కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇంత పీరియడ్ అంటే మీకు ఇప్పుడు చాలా ఇయర్స్ కూడా అవుతుందండి. మీకు ఒక 4 to 5 years period కూడా చూపిస్తుంది. ఇంత పీరియడ్లో మీకు ఎలాంటి కాంటాక్ట్, కమ్యూనికేషన్ అది అనేది లేకపోవడం, ఈ గొడవ ఇవన్నీ మొత్తం టోటల్గా క్లియర్ కాకుండా ఉండడం, ఇవి డిలేస్ జరగడము, అంటే మేబీ పెద్ద మనుషుల చుట్టూ, పోలీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరగడము, ఇవి మీ లైఫ్లో నడవడం అనేది జరుగుతుంది. దానివల్ల మీ పర్సను ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నేను ఒక జీరో పర్సన్ని, నా పర్సను నాకు వాల్యూ ఇవ్వడం వల్ల నేను ఒక హై ఎనర్జీలోకి వెళ్ళి నేను చాలా తనని డౌన్ చేయడం అనేది జరిగింది. నేను ఇతరుల పైన డిపెండ్ అయి ఉన్నాను, కానీ నా పర్సన్ ఎవరిపైన డిపెండ్ అయి లేదు. లేకపోవడం వల్ల తన లైఫ్ తను, అంటే మీరు ఇప్పుడు ఎలా ఉన్నారంటే మనకు సీజన్స్ 3 ఉంటాయి కదండి. అంటే రెయిన్ సీజను, చలికాలము, వింటర్ సీజను, సమ్మరు, ఇలా 3 ఉంటాయి కదా. మీరు ప్రతి వాతావరణాన్ని కూడా తట్టుకొని నిలబడ్డారు. కానీ ఇప్పుడు తను తనకంటూ ఒక కంఫర్ట్ జోన్ చూసుకొని అదే కంఫర్ట్ జోన్లో తను జీవించడానికి అలవాటు పడ్డారు. కానీ ఆ కంఫర్ట్ జోన్ అలాగే ఉంటుందా? ఎప్పటికీ ఉండదు కదా. ఆ థర్డ్ పర్సన్స్ కూడా ఎప్పటికీ కూడా వారికి ప్రియారిటీ అనేది ఇస్తారా? ఇవ్వరు కదా. వారు ఎలా అంటే అవసరాలకి, అంటే వారి అవసరాలు తీరే వరకు ఈ పర్సన్ని ఆప్షన్ లాగా పెట్టేసుకొని వాళ్ళు యూజ్ చేసుకోవడం అనేది చేస్తూ ఉన్నారు. ఇదంతా తనకు అర్థమైందనమాట. అర్థమై ఇప్పుడు ఏం చేయాలి, నా ఫ్యూచర్ గ్రోత్ అనేది కూడా చూసుకోవాలి కదా. అంటే ఇప్పుడు మీకు చేసిన దానికి తను ఫీల్ అవుతూ ఉన్నారు. నేను నా పర్సన్ని అంటే మీకు అంటే ఇప్పుడు మీరున్న మీ సొసైటీలో, మీరు మీ పర్సన్ ఉన్న సొసైటీలో అలా జరగడం మీదే ఫస్ట్ ఇన్సిడెంట్. అంటే చాలామంది చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయండి, కానీ ఇలా చేయడము చాలా తప్పు అని, అంటే ఇన్ని ఇయర్స్ ఒక మనిషిని వేధించడం, హింసించడం, ఇలా చేయడం తప్పు అని మీ పర్సన్ అయితే తనకు తాను పశ్చాత్తాప పడడం అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, నా పర్సన్కి నేను ప్రపోజల్ పెడితే తను నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, ఇన్ని ఇయర్స్ డిలేస్ వచ్చేసినాయి, నేను ఎప్పుడు తనని నెగిటివ్గానే చూశాను, తను అంటే మీరు ఎలాంటి నెగిటివ్ పర్సన్ అయితే కాదు, కానీ తను ఏంటంటే ఇతరుల మాటలు అంటే తన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే ఇట్లా ఓర్చుకోలేని వారు, కుళ్ళుబోతు వారు ఉంటారు కదా, వారి వల్ల కూడా, వారి ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా మీ పర్సను మిమ్మల్ని అనడము, అంటే మీరు మేబీ ఫిజికల్గా అట్రాక్టివ్గా ఉండుంటారు మీరు థర్డ్ పార్టీ కంటే. అంటే కొందరు వారికంటే ఇతరులు బాగుంటే ఓర్చుకోరు. అలాంటి పర్సన్స్ తోటి మీ పర్సను చెయ్యి కలపడం, వాళ్ళు చెప్పిందే నిజమని అనుకోవడము, అలా అంటే తను ఉండడం మీతోటి ఉంటారు కానీ ఎవరో చెప్పింది వినడము, లేదంటే మిమ్మల్ని వేరే దగ్గర వారు ఆ పర్సన్స్ థర్డ్ పార్టీస్ తోటి ఉండడానికి అనుకూలంగా ఉండడానికి అలాంటి వాతావరణం ఏర్పరచుకోవడము, మిమ్మల్ని అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాకుండా మిమ్మల్ని ఒక దగ్గర పెట్టేసి తనే అక్కడ ఉంటుంది అని క్రియేట్ చేయడం లాంటి చాలా అయితే మీకైతే చేసి చూపెట్టారు. హార్ట్ బ్రేక్ అనేది కూడా చాలా చేశారు. మీరు కూడా తన తోటి ఉండడానికి చాలా అంటే పరిస్థితులను సర్దుకొని ఉండాలి అని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరు కూడా చాలాసార్లు అంటే ఇలానే ఉండాలేమో అనుకొని మిమ్మల్ని మీరు మాడిఫై చేసుకొని ఆ సిచ్యువేషన్ అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్కి అనుకూలంగా మిమ్మల్ని మీరు మార్చుకొని మీకు ఎంత నెగిటివ్ సిచ్యువేషన్స్ వచ్చేసినా మీరైతే పాజిటివ్గా మార్చుకొని ఉండగలిగారు. చాలా రోజులు కూడా మీరు మీ పర్సన్ తోటి ట్రావెల్ అనేది చేశారు. కానీ మీరు ఎంత అడ్జస్ట్ అయి ఉన్నా కానీ తను మిమ్మల్ని ఉండనివ్వకపోవడం ఇదంతా చేసేసరికి మీరు వెక్స్ అయిపోయి మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా బిందాస్గా జాలీగా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదైనా వాట్సాప్లో పిక్ పెట్టినా సోషల్ మీడియాలో మిమ్మల్ని అయితే మీ పర్సన్ అయితే స్టాక్ చేస్తూ ఉన్నారు. కంపల్సరీ మీ లైఫ్లో ఏదో జరుగుతుంది, అది తనకి అర్థం కావడం లేదు అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అంటే తనకి ఫస్ట్ నుంచి కూడా మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ప్లే చేయడం అలవాటు కదా, ఇతరులను అడుగుతూ ఉన్నారు. కానీ వారే ఒక రకంగా చెప్తూ ఉన్నారు మీ పర్సన్కి, అంటే మీరు చాలా బాధపడుతూ ఉన్నారని, మీరు ఏడుస్తూ ఉన్నారని, తను లేకపోవడం వల్ల అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు చాలా కుమిలిపోతూ ఉన్నారని మీరేమో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ పోస్టులు అవన్నీ పెడుతూ ఉన్నారు. ఇది తను బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు. ఏది నిజము, వారు చెప్పేది నిజమా, మీరు పెట్టేది నిజమా, మీరు తనలాగా ఏదైనా థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని హ్యాపీగా ఉన్నారా, అంటే తన వెనకాల మీరు ఏదైనా చీకటి కోణాన్ని ఏదైనా నడుపుతూ ఉన్నారా తను బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా చేశారు కదా అండి. అంటే మీతోటి వండుకుంటానే చాలా మీకు మైండ్ గేమ్స్ సినిమా అంతా చూపెట్టడం అనేది జరిగింది. అలాగా మీరేదైనా చేస్తూ ఉన్నారా అనే తన మైండ్ లోపల చాలా ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. తను ఇప్పుడు మిమ్మల్ని ఎలా చేశారంటే మీ అణువణువు ప్రతి ఒక్కటి కూడా తనకి ఇన్ఫర్మేషన్, అంటే ఇప్పుడు మనం రిమోట్ ఆన్ చేయగానే టీవీ ఎలాగైతే స్క్రీన్ పైన పిక్చర్ అనేది కనిపిస్తూ ఉందో అలాంటి వారిని అందరినీ మీ చుట్టూ నేను అది ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారిగా పెట్టుకున్నాను. నువ్వేం చేసినా నాకు తెలుస్తుంది అని మీ పర్సన్ యొక్క ఇంటెన్షన్. కానీ మీ లైఫ్లో వేరే జరుగుతుంది, అది తనకు అర్థం కావడం లేదు. వారు చెప్పేది నిజమా, మీరు చేసేది నిజమా, మీరు హ్యాపీగా ఉన్నారా, నేను ఇలాంటి బ్యాడ్ సిచ్యువేషన్లో నన్ను థర్డ్ పార్టీ ఏమో ఏడిపిస్తుంది, మీరేమో హ్యాపీగా ఇండిపెండెంట్గా ఇతరులపైన డిపెండెంట్గా లేకుండా మీరు హ్యాపీగా ఉన్నారు అని తనైతే ఫీల్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏం చేయాలి ఈ సిచ్యువేషన్స్లో, నేనేంటి ఇంత బాధపడాలా, నువ్వేమో హ్యాపీగా ఉంటావా అని కూడా మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. అందుకని మీ లైఫ్లో ఏం జరుగుతుందని తెలుసుకోనికి మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. తను మీ లైఫ్లోకి అయితే 5th month అండి, మే మంత్లో తన నుంచి మీకు ఏదైనా కాల్ ఆర్ మెసేజ్, లేదంటే మీరు తన లైఫ్లో ఉంటారా, టోటల్గా రిమూవ్ అయి వెళ్ళిపోతారా, నేను వేరే ఆప్షన్ చూజ్ చేసుకుంటాను అని నేనైతే ధైర్యంగా చెప్పాలని కూడా తనైతే అనుకోవడం అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఆలోచనలతోటి మీ పర్సన్ అయితే ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు వస్తే మళ్ళీ ఫాస్ట్ మొత్తం మర్చిపోయి తను ఎలా అంటే న్యూ అంటే ఇప్పుడే న్యూ కపుల్ లాగా ఎంజాయ్ చేయాలి అనేలాగు చాలా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే మీరు గతంలో తనతోటి టాకింగ్ చేసిన ఆ మాటలన్నీ ఉంటాయి కదా, అలా ఉండాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి థాట్స్ అయితే మీ పర్సన్ యొక్క మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. తను న్యాయం అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. మీకు చేయాలి అనుకుంటున్నారు, తన లైఫ్కు కూడా న్యాయం కావాలి అనుకుంటున్నారు. ఇలా హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇదంతా కూడా ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. లవర్స్ అంటే మేబీ మీకు నో కాంటాక్ట్ లేకుండా ఒక 1.5 మంత్ నుంచి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లాగా ఉన్న మీకు కూడా ఒక 48 అవర్స్ లోపు తన నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉందండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగానేమో 5th month చూపిస్తుంది. ఇలాంటిది మీకు ఏదైనా ఏంజిల్స్ నెంబరు 333 నెంబర్ కనుక పదే పదే కనబడినట్లయితే మీకు యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉన్నట్టు అండి. మీ లైఫ్లో ఏదో ఒకటి అంటే టర్న్ అనేది కాబోతూ ఉంది. అంటే గతంలో కాకుండా మీకు ఏదైనా ఆపర్చునిటీస్ ఏదైనా రావడం, వర్క్ పరంగానైనా మీ ఫ్యూచర్ గ్రోత్ అనేది ఉంటుంది. అంటే మీ లైఫ్ ఇప్పుడు ఉన్నలాగా కాకుండా కొంచెం మార్పులు చిన్న చిన్నగా ఫర్దర్గా అవి మిమ్మల్ని ఒక ప్రతిదీ కూడా ఒక ఎంత పెద్దదైనా కూడా ఒక చిన్న అడుగుతోటే స్టార్ట్ అవుతుంది అంటారు కదా. ఎంత పెద్ద దారి అయినా గమ్యాన్ని రీచ్ కావాలంటే ముందు ఒక అడుగు వేయాలంటారు కదా. అలాంటి ఆపర్చునిటీస్ అయితే మీ లైఫ్లోకి, వ్యూవర్స్ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. దానివల్ల మీ ఫ్యూచర్ కూడా బాగుండబోతుంది. మీ పర్సన్ మీతోటి ఉన్న మీ లైఫ్ అనేది బాగానే ఉంటుంది. మీ పర్సన్ అయితే మీకైతే ఒక ఆప్షన్ అనేది అంటే ఇవ్వాలి, మళ్ళీ మీకు ఒక ఆఫర్ లాగా ప్రపోజల్ అనేది పెట్టాలి అని అయితే తన మైండ్లో థింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. 100% మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అయితే ఉందండి. ఇది ఎక్కువగా ఏ రాశి వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి, మేషరాశి, తులారాశి, కుంభరాశి, మిథున రాశి, ధనస్సు రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. లెటర్ వైజ్ కూడా చూద్దామండి. లెటర్ వైజ్ ఏమో T letter, I letter, N letter, X letter, U letter, V letter, M letter, W letter, K letter, Y letter, R letter, A letter, F letter, O letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ తోటి అయితే మీకైతే రీయూనియన్ అయితే ఉంది. ఒరాకిల్ కార్డ్స్లో మీ పర్సన్ ఏం చెప్తూ ఉన్నారో చూద్దామండి. మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటివి, యూనివర్స్ ద్వారా వారు ఏం చెప్పాలనుకుంటూ ఉన్నారు చూద్దామండి. పాజిటివ్గా రావాలని మీరైతే యూనివర్స్ని అయితే మీ మనసులో చెప్పుకోండి. సింగిల్ కార్డ్ అయితే తీస్తున్నానండి.
మేక్ సమ్ వన్స్ డే better అంటూ ఉన్నారు. అంటే మనకు త్వరలో మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయి. ఇక రావా అనే ఒక అది రెండు విధాలుగా వర్తిస్తుందండి. అంటే రావా అని అర్థం, రాబోతున్నాయి అని అర్థం. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారంటే మనకంటూ కొన్ని మంచి రోజులు రాకపోతాయా అనేలాగు కూడా అంటూ ఉన్నారు. మీకు ఏంజిల్స్ గైడెన్స్ ద్వారా ఏం సమాధానం చెప్తారో చూద్దామండి. హ్యాపీ ఫ్యామిలీ అంటూ ఉన్నారండి మీ పర్సన్. బీ యాక్టివ్ అంటున్నారు, యాక్టివ్గా ఉండండి అని అంటూ ఉన్నారు. సక్సెస్ అంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి వెళ్ళిన తర్వాత మీకు సక్సెస్ అనేది ఉంటుంది, మీతోటి ఉంటేనే తనకు సక్సెస్ అనేది ఉంటుందని కూడా తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. పీస్ఫుల్ రీసొల్యూషన్ అంటే ఒక పీస్ఫుల్గా ఉండండి అని కూడా తనైతే చెప్పడం అయితే చేస్తూ ఉన్నారు. లుక్ ఫర్ ఏ సైన్ అంటే మీకు ఏదో ఒక సైన్ అనేది మీకు రాబోతుంది మీ లైఫ్లోకి అని కూడా వారు చెప్పడం అయితే జరుగుతుందండి. పర్ఫెక్ట్ టైం కోసం వేచి ఉండండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ టైం పాస్ రీడింగ్ లాగా తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.